హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఈరోజు చూశారు కదా ఎంత వర్షం పడుతుందో, చాలా చల్లగా ఉంది మార్నింగ్ నుంచి క్లైమేట్ అంతా. లోపల కిచెన్లో అయితే అత్తమ్మ మా కోసం ఉగ్గాని చేస్తుంది. ఉగ్గాని వచ్చేసరికి మా అత్తమ్మ వాళ్ళ స్పెషల్ అనమాట. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఈ బ్రేక్ఫాస్ట్ అయితే ఉండదు, చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను పెళ్ళయ్యాకే ఈ బ్రేక్ఫాస్ట్ అనేది అలవాటు చేసుకున్నాను. అంటే వినుకొండ సైడ్ అలా అయితే ఈ ఉగ్గాని అదేం ఉండదు, కానీ మా అత్తయ్య వాళ్ళ సైడ్ అంటే మార్కాపురం, ఖమ్మం ఇటు సైడ్ అంతా ఇది ఉగ్గాని అయితే ఉంటుంది. దానికోసం ముందు ఇలాగా ఈ బొరుగులంతా మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అవన్నీ ఇలా తడిపి పక్కన పెట్టుకోవాలి. బొరుగులు తడి తడపడానికి ముందే దాంట్లో కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇలాగా అత్తమ్మ వరకు అయితే ఇట్లా టమాటా, ఓన్లీ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తారు. అదే నేను ఇక్కడ ఉన్నప్పుడు అయితే క్యారెట్ తురుము ఏ ఉంటే అవి, పిల్లలు ఏ సబ్జీ అయితే తినారో అవన్నీ దీంట్లో కలిపేస్తాను అనమాట, చిన్న చిన్న ముక్కలుగా చేసేసి. బొరుగులు కావాల్సినన్ని తడిపి పెట్టుకున్నాక ముందుగా పోపు పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులోనే అనియను, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొంచెం తాలింపు గింజలు, ఇవి కరివేపాకు వేసుకొని చక్కగా వేగనివ్వాలి. ఇవి వేగాక దాంట్లోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాను కూడా యాడ్ చేసుకొని మగ్గనివ్వాలన్నమాట. ఇక్కడైతే అత్తమ్మ ఈ ఉల్లిపాయల వరకు ఫస్ట్ వేగనిస్తున్నారు. అవి చక్కగా వేగాక ఆ తర్వాత టమాటా యాడ్ చేస్తారు. ఇప్పుడైతే టమాటా యాడ్ చేసి అవి కూడా కొంచెం స్మూత్గా అయ్యే వరకు వేపుకోవాలన్నమాట. దీంట్లోకి సపరేట్గా పౌడర్ కూడా చేస్తారు అత్తమ్మ. పుట్నాల పప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పు తీసుకొని కారపొడి, దాంట్లోనే ఎండు కొబ్బరి, కొంచెం వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు ఇవన్నీ వేసి చక్కగా రోట్లో దంచి పెడతారనమాట దీంట్లో మిక్స్ చేయడం కోసం. అందుకని సాల్ట్ దీంట్లో విడిగా కలపకుండా ఆల్రెడీ ఆ పుట్నాల పప్పు పౌడర్లో కలిపి పెడతారు. ఆ పౌడర్ కూడా ఎలా చేయాలో నేను చూపిస్తాను మీకు తర్వాత వీడియోలో. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకున్నారు. నార్మల్గా విడిగా యాడ్ చేస్తే బొరుగుల్లో పచ్చివాసన వస్తుంది కదా అనేసి తాలింపులోనే పసుపు కూడా యాడ్ చేసేసుకొని కొత్తిమీర కూడా అత్తమ్మ తాలింపులోనే యాడ్ చేసేసి ఇదంతా అయిపోయాక ఆ తాలింపుని తీసి ఈ బొరుగుల్లో కలపడమే. చాలా ఈజీగా అయిపోతుందండి ఈ బ్రేక్ఫాస్ట్ అయితే, క్విక్గా చేసేసుకోవచ్చు అనమాట. అసలు ఎక్కువ హడావిడే ఉండదు. ఇలా ఇంట్లో బొరుగులు ఉంటే చాలు, ఉన్న ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ని ఇలాగ మనం తాలింపులా పెట్టుకొని చక్కగా మిక్స్ చేసుకోవచ్చు. అలాగే ఇగో ఈ పౌడరే అత్తమ్మ ముందుగా రెడీ చేసి పెడతారు, ఎప్పుడు స్టాక్ ఉంటుందన్నమాట మా ఇంట్లో. ఇది కావాలంటే ఎక్స్ట్రాగా కూడా కలుపుకోవచ్చు తర్వాత తినేటప్పుడు. ఇప్పుడు దాంట్లో ఎంత కావాలో వాళ్ళకి హ్యాండ్స్లోనే తెలిసిపోతుంది, కానీ మెజర్మెంట్స్ ఏం పని ఉండదు కదా, వాళ్ళ చేత్తోనే వేసేస్తారు కదా. ఆ పౌడర్ కూడా వేసేసి మొత్తం ఇలా చక్కగా మిక్స్ చేసి పెట్టేస్తుంది అనమాట. ఇంకంతే అండి, చాలా సింపుల్గా అయితే ఉగ్గాని రెడీ అయిపోతుంది. దీంట్లో కాంబినేషన్గా బజ్జీలు కూడా చేసుకుంటారు. ఈరోజు మేమైతే చేయలేదు, కానీ మామూలుగా బజ్జీ కాంబినేషన్ చేసుకొని తింటారనమాట ఈ ఉగ్గానీలో. ఇలా మార్నింగ్ అత్తయ్య బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసి పెట్టేశారు. వర్షం పడింది కదా, పైన స్టెప్స్ నుంచి వాటర్ వస్తుంటే మన చిన్నోడు చక్కగా ఇక్కడ ట్రక్ పెట్టుకొని ఆడుకుంటూ ఉన్నాడు.
పిల్లలకి స్నానాల కోసమని వేడి నీళ్ళు పైన పెట్టింది. మేము ఇప్పటికైనా స్టవ్ మీద పెట్టుకోండి. మా అత్తయ్య వాళ్ళు మాత్రం చక్కగా ఇలా పొయ్యి పెట్టేసి ఎక్కడున్నా సరే నార్మల్ వర్షం పడకపోతే ఇంటి ఎదురు పెట్టిద్ది అనమాట పొయ్యి. వర్షం పడుతుంది కదా ఇప్పుడు పైన పెట్టేసింది అనమాట. చక్కగా ఇలా సెట్ చేస్తుంది. స్టవ్ మీద వాడాలి, హీటర్స్ పెట్టాలి ఇలా ఏం ఉండదండి. ఏ టైంలో కావాలంటే ఆ టైంలో స్పీడ్ ఫైవ్ మినిట్స్లోనే మొత్తం పొయ్యి ఇదంతా అరేంజ్ చేసేసి చక్కగా వేడి నీళ్ళు పెట్టేస్తుంది. నేను పిల్లలకి వేడి నీళ్ళు తీసుకుని వెళ్ళి మళ్ళీ పోసి పెడుతున్నాను. వర్షం పడినా మాకు పెద్ద ఇబ్బంది ఉండదండి. పైన చక్కగా ఇలా బట్టలు అవన్నీ ఆరేసుకోవచ్చు, మాకు అంత ఇబ్బంది ఏమి ఉండదు, బాగానే ఉంటుంది వర్షం పడినా కూడా. చక్కగా చాలా రోజులైంది పొయ్యి మీద నీళ్ళు స్నానం చేసేసి. మా ఇంట్లో అయితే, మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే కంప్లీట్గా ఆపేశారండి. ఇట్లా స్టవ్ మీద పెట్టుకోవడమో లేకపోతే హీటర్ రాడ్ పెట్టడం అలా చేసేస్తారు. కానీ అత్తమ్మ వాళ్ళు మాత్రం చక్కగా ఇలాగా ఎక్కడున్నా సరే పొయ్యి మీద పెట్టి మా కోసం వేడి నీళ్ళు పొద్దున్న సాయంత్రం కాచి పెడతారు. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇలాగా ఒక పని తర్వాత ఒక పని చేసేసుకుంటూ వెళ్ళిపోతామండి. ల్యాగ్ చేయమన్నమాట, ఫాస్ట్గా చేసుకొని వెళ్ళిపోయి లెవెన్ కల్లా కంప్లీట్ చేసేసుకొని మేమంతా కలిసి కూర్చుంటాము. అత్తయ్య మామయ్య మేము పైన అలాగా హ్యాపీగా కలిసి కూర్చుంటాము. అత్తమ్మ మేము ఇద్దరం పనులు షేర్ చేసుకుంటామండి. ఇవి నువ్వే చేయాలి, ఇవి నేనే చేయాలి అని అలా ఏం ఉండదు. నేను బయట చిమ్మి ముగ్గేస్తుంటే అత్తమ్మ లోపల బ్రేక్ఫాస్ట్ రెడీ చేసిద్ది. నేను గిన్నెలు అవన్నీ నైటే క్లీన్ చేసి పెట్టేస్తాను. తర్వాత నేను బట్టలు అవి వాష్ చేస్తుంటే ఆవిడ టిఫిన్ రెడీ చేస్తుంది. నేను పిల్లలకి టిఫిన్ అది తినిపిస్తుంటే ఆవిడ పైన వేడి నీళ్ళు కాగబెట్టడం, అలాగా ఇద్దరం షేర్ చేసుకుంటాం అనమాట వర్క్. కబోర్డ్స్ చేయించేటప్పుడు కబోర్డ్స్తో పాటు ఆవిడతోనే మనం పక్కన డ్రెస్సింగ్ టేబుల్ చేయించుకుంటే డ్రెస్సింగ్ టేబుల్ కోసం సపరేట్గా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా సేమ్ ఒకేలా ఉంటాయండి. కానీ మా డ్రెస్సింగ్ టేబుల్లో అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదండి. మేము ఏంటంటే ఈ కబోర్డ్స్ చెప్పాక మేము ఉదంపూర్ వెళ్ళిపోయాం, జమ్మూ కాశ్మీర్. అక్కడిక మేము వెళ్ళాక ఈ కబోర్డ్స్ వర్క్ చేసే వాళ్ళు వాళ్ళకున్న డిజైన్స్ అన్నీ కలిపి ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ పెట్టేశారండి. ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క డిజైన్. వచ్చి చూశాక మాకైతే అస్సలు హ్యాపీ అనిపించలేదు. కానీ మనం దగ్గర ఉండాలంటే ఇలాంటి వర్క్స్ చేయించుకునేటప్పుడు. అలా ఫుల్గా వర్షం పడుతుంది కదా అని మా వారు బయటికి వెళ్ళి చికెన్ లెగ్ పీస్ తీసుకొచ్చారు. వాళ్ళ అమ్మ వాళ్ళకి వాటిని కాల్చి పెట్టాలంట. చక్కగా వాటన్నిటిని కడిగి ఇంట్లో ఏవైతే మసాలాలు ఉన్నాయో అవే వేశారు. అత్తమ్మ వాళ్ళే ఉంటారు కాబట్టి పెద్దగా మసాలాలు ఏమి ఉండవండి. గరం మసాలా, చికెన్ మసాలా ఇవంటే మన దగ్గర పెట్టుకుంటాం కదా, వాళ్ళిద్దరు ఏం చేసుకుంటారండి. ఇంట్లో ఉన్నవే కొంచెం ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా వేసేసి చక్కగా ధనియాల పౌడర్ వేసేసి మొత్తం కలిపి మ్యాగ్నేట్ చేసి పెట్టారు. ఇంట్లో అత్తమ్మ ప్రిపేర్ చేసి పెట్టుకుంది ఈ పౌడర్, ఇవి ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కొబ్బరి యాడ్ చేసేసి పెట్టుకున్నది, దాన్నే మిక్స్ చేసి పెట్టేశారు చక్కగా. అసలు అత్తమ్మకి ముద్దులు కొడుకండి ఈయన, లాస్ట్ అబ్బాయి కాబట్టి చాలా ఇష్టం మా అత్తమ్మకి. మా హస్బెండ్ వాళ్ళు కూడా నలుగురు అనమాట, ఇద్దరు అక్కలు ఒక అన్న ఈయన. కానీ మా అత్తమ్మకి ఈయన అంటే చాలా ఇష్టం, చాలా ప్రేమగా చూసుకుంటుంది. ఆయన ఒక్కరోజు ఫోన్ చేయ చేయలేకపోయినా అస్సలు ఉండలేదన్నమాట, చాలా ఇష్టం ఆయన అంటే. పక్కన వాళ్ళ అమ్మగారికి కబుర్లు చెప్తూ, అంటే మా అత్తయ్య గారికి కబుర్లు చెబుతూ ఆ చికెన్ అంతా చక్కగా కలిపి పెట్టేశారు.
మా వారు చాలా బాగా చూసుకుంటారండి వాళ్ళ పేరెంట్స్ని. మా వారనే కాదు, మా బావగారు కూడా, అంటే మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య గారు కూడా చాలా బాగా చూసుకుంటారు వాళ్ళు. వాళ్ళని వచ్చినప్పుడు బట్టలు తీసివ్వడం, చెప్పులు తీసివ్వడం, ఉన్నన్ని రోజులు వాళ్ళ దగ్గరే ఉండడం, చాలా బాగా అయితే చూసుకుంటారు. చాలా రెస్పెక్ట్ ఇస్తారండి వాళ్ళిద్దరికి.
చూడండి, తందూరి కోసం ఇప్పుడే కట్టెలు పెట్టాము. చెప్పు నాన్న, ఎలా చదువుతా చెప్పు.
యాజ్ టీజ్ పెట్టేస్తా. పెట్టే
డాడీ ఉప్పుతున్నా.
తప్పగా వాళ్ళ అమ్మ వెనకుంది కొట్టిద్ది.
దెబ్బలు పడతాయి నీకు. నీకు కొట్టాను.
ఇక్కడైతే ఆరిపోయిన పొయ్యిని మళ్ళీ తల్లి కొడుకులు ఇద్దరు కలిసి వెలిగిస్తున్నారనమాట. దానికోసం ఏదో పెద్ద ప్లానింగ్లు వేస్తున్నారు. మనోడికి ఫస్ట్ టైం షర్ట్ వేసానండి. షర్ట్ వేయగానే వాడు పెద్ద పోలీసులా ఫీల్ అయిపోతున్నాడు. నేను ఇంతవరకు వాడు పుట్టిన దగ్గర నుంచి షర్ట్ వేయలేదు. షర్ట్ వేసిన దగ్గర నుంచి మనోడు నేను పోలీస్ అని తెగ ఫీల్ అయిపోతున్నాడు. పెద్ద వాచ్ ఒకటి పెట్టి ఇల్లంతా సందడి సందడి చేసేస్తున్నాడు అనమాట. రెడీ చేసిన ఈ చికెన్ అంతటిని ఇలా ఇనుప సువ్వ ఒకటి తీసుకొని చక్కగా సువ్వకు గుచ్చేసి ఇప్పుడు కాల్చడానికైతే రెడీ చేస్తున్నారు. మనం ఇంట్లో అయితే చికెన్తో చాలా రకాల రెసిపీసే రెడీ చేసుకుంటాం, కానీ ఇలా చక్కగా పొయ్యి మీద కాల్చుకొని తింటే నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే తప్పకుండా అయితే నాకు కమెంట్ చేయండి. ఆ స్మోకీ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుందండి. గ్రిల్స్ మీద కాల్చినా కానీ, ఎలక్ట్రానిక్ వాటి మీద కాల్చినా కానీ ఇంత టేస్ట్ అయితే రాదు. చక్కగా మన పొయ్యిలో కాల్చుకుంటే ఆ స్మోకీ ఫ్లేవరు, ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పొచ్చు. పైన ఈ ప్లేస్ అంతా కూడా చాలా క్లీన్గా పెడుతుంది మా అత్తమ్మ అయితే. మొత్తం చిమ్ముతూనే ఉంటుంది నాలుగైదు రోజులకు ఒకసారన్నా ఈ పైన డాబా కూడా. ఈ వుడ్ అంతా కింద వర్క్ జరిగినప్పుడు మిగిలిపోయిన వుడ్ అండి. సెకండ్ ఫ్లోర్ వేసేటప్పుడు యూస్ చేయొచ్చులని పెట్టాము. అదే చెప్పాం కదండి, వేరే వాళ్ళకి ఇచ్చేసి వెళ్తే ఇలా ఎక్కువ ఎక్కువ వుడ్ తీసుకొని వేస్ట్ చేసి పెట్టేశారు. అత్తయ్య గారు కానీ మామయ్య గారు కానీ చాలా కష్టపడతారండి. కింద ఉన్న ఇసుకంతా పైకి మోసుకొని వచ్చేసారు. కంకర కూడా అలాగే మోసుకొని ఒక్కటి కూడా వేస్ట్ కానివ్వకుండా నెక్స్ట్ పిల్లలకి యూజ్ అవుతుంది ఇంకోసారి ఇల్లు కట్టుకునేటప్పుడు అనేసి ప్రతి ఒక్క వస్తువుని చాలా జాగ్రత్తగా దాచిపెడతారండి. ఇంటి చుట్టూ ఉన్న కంపని వేయడం కానీ, లేకపోతే గడ్డి ఏదైనా పెరిగినా తీసేయడం కానీ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. మనకెందుకులే రెస్ట్ తీసుకుందామని అని అనుకోరండి. చాలా వర్క్ చేయబట్టే ఆ ఇల్లంతా అంత క్లీన్గా ఉంది. మేము లేకపోయినా, బావగారు వాళ్ళు లేకపోయినా ఆ చుట్టూ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉందంటే ఏదో ఒక పని చేస్తూనే ఉంటారండి వాళ్ళు. అంత జాగ్రత్తగా చూసుకుంటారు ఇంటిని. ప్రతిసారి మేము వస్తే మా వదిన వాళ్ళు అంటే మా హస్బెండ్ వాళ్ళకి ఇంకా ఇద్దరు అక్కలు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళ పిల్లలు అందరూ వచ్చేవాళ్ళు. కానీ ఈసారి మేము రావడం తక్కువ డేసే వచ్చాము. ఒక టెన్ డేస్ వరకు అమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నాము. ఇక్కడ వచ్చేసరికి ఒక వన్ వీకే ఉన్నాం కదా, అందుకని వాళ్ళు రాలేదు. లేకపోతే మేము ఎప్పుడు వన్ మంత్ అలా లీవ్ వెళ్తాం కదా, ప్రతిసారి వాళ్ళు కూడా వచ్చి అందరూ ఒక రెండు రోజులు ఉండేసి వెళ్తారు మన ఇంట్లోనే. ఇక్కడ కూడా చూసారు కదా, హాల్ చాలా పెద్దగా కట్టించుకున్నాం మేము. ఇక్కడ కూడా మాకు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి మా వదిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరూ వస్తారనమాట. వచ్చి చక్కగా ఒక రెండు రోజులు ఉంటారు. వాళ్ళందరికీ కూడా సింగిల్ హ్యాండ్తోనే మా అత్తయ్య ఒక్కతే వంట చేస్తుందండి. మేము ఎవ్వరం వంట దగ్గరికి పోము, ఆవిడ రానియదు కూడా. ఆవిడ ఒక్కటే మా వదిన వాళ్ళకి కానీ మాకు కానీ అందరికి కలిపి ఆవిడే చేస్తుంది.
ఇంకా పైనే వేడిగా తినేస్తారులే అత్తయ్య వాళ్ళు, మామయ్య, పిల్లలు అనేసి నేను అనియను నిమ్మకాయ కూడా తీసుకొచ్చి కట్ చేసి పెట్టేస్తున్నాను. ఎవరైనా అనుకోవచ్చు నువ్వు చాలా లక్కీ అక్క, అటువైపు ఇటువైపు నీకు చక్కగా సెట్ అయిపోయింది పుట్టింట్లోనూ అత్తగారింట్లోనే అని అనుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు ఎంత మంచిగా ఉన్నా, ఎంత రిచ్ అయినా, ఎంత పూర్ అయినా సరే ఏ ఒక్క ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారండి. ఫేస్ చేసిన వెంటనే బయటపడి గోల గోల చేసుకునే కంటే పేషెన్స్తో ఎప్పుడైతే మనం ఉంటామో చక్కగా నడుస్తుంది మన లైఫ్ అనేది. మన మనస్తత్వం వచ్చేసి మంచిది అయ్యుండి ఎదుటి వాళ్ళ గురించి నెగిటివ్గా ఆలోచించకుండా అందరూ బాగుండాలి అనేసి ఆలోచించే మనస్తత్వం మనదైతే, మన గురించి ఎదుటి ఎదుటి వాళ్ళు నెగిటివ్గా ఆలోచించినా మనం వాళ్ళ గురించి తప్పుగా అయితే ఆలోచించకూడదండి. మనల్ని ఇలా అంటున్నారు కదా, వాళ్ళ గురించి మనం ఎందుకు అంత పాజిటివ్గా ఆలోచించాలి, వాళ్ళ గురించి ఎందుకు మనం మంచిగా రెస్పాండ్ అవ్వాలి అనుకోకుండా, సరే ఎప్పటికైనా వాళ్ళ చేంజ్ అవుతారు, మన నేచర్ని మనం ఎందుకు మార్చుకోవాలి, వాళ్ళ గురించే మన క్యారెక్టర్ మనం ఎందుకు మార్చుకోవాలి అనుకొని మీరుంటే తప్పకుండా ఎన్ని రోజులకైనా సరే మన గురించి వాళ్ళకి తెలుస్తుంది, మన వాల్యూ వాళ్ళకి అర్థమవుతుంది, మనతో చాలా అయితే మంచిగా ఉంటారండి. అది ఎవరైనా సరే ఎదుటి వాళ్ళు మన గురించి తప్పుగా ఆలోచిస్తున్నా అది వాళ్ళ కర్మ అని వదిలేసేయండి, కానీ మన క్యారెక్టర్ని మాత్రం మనం మార్చుకోవద్దండి. మనం మాత్రం పాజిటివ్గానే ఉందాం, అది మనకి ఎంతో హెల్ప్ అవుతుందండి. ఎవరో మనల్ని గుర్తించాలని కాదు, పైన దేవుడు అనే వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళకి మనం భయపడాలి. మన మనస్సాక్షి ఉంది కదా, మన మనస్సాక్షికి మనం భయపడాలి. ఎదుటి వాళ్ళ గురించి తప్పుగా ఆలోచిస్తున్నా నేను ఇదే అనుకుంటాను, అయ్యో అది కరెక్ట్ కాదు, మనం చేసేది కరెక్ట్ కాదని నాకు నేనే నేను చెప్పుకుంటాను అనమాట. ఎప్పుడైనా ఎవరైనా హర్ట్ చేసినా ఎంత ఇది చేసినా కానీ నాకు నేను చెప్పుకుంటాను, వాళ్ళు అలా కావచ్చు నేను ఇలా కాదు కదా అనేసి. అలాంటి నేచరే నాకు ఇప్పుడు ఒక హ్యాపీ లైఫ్ని ఇచ్చిందని నేను గట్టిగా అయితే నమ్ముతాను. మన గురించి నెగిటివ్గా ఆలోచించే వాళ్ళకి పెద్దగా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం ఎంత చెప్పినా వాళ్ళు నెగిటివ్గా ఆలోచించాలని మైండ్లో ఫిక్స్ అయ్యి ఉన్నారు కాబట్టి అలానే ఆలోచిస్తారు. మనం వాళ్ళ దగ్గర ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మనకు మనం ప్రూవ్ చేసుకోవాలి అంతే. కాకపోతే వాళ్ళకే అర్థమవుతుంది, కాకపోతే బయట పడరనమాట. బయటపడితే ఎలా అండి, ఇన్ని రోజులు అన్నాం కదా అనేసి బయటపడరు అనమాట, వాళ్ళకి వాళ్ళకి అర్థమవుతుంది. అత్తగారింట్లో హ్యాపీగా ఉండాలంటే నాదైతే సింపుల్ లాజిక్ అండి. అత్తగారిని ఆ మామగారిని మన అమ్మా నాన్నలాగా ట్రీట్ ఎప్పుడైతే చేస్తామో, ఆ ఫ్యామిలీని మన ఫ్యామిలీ అని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పటి నుంచి మన లైఫ్ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మన పేరెంట్స్ ఏదన్నా మనల్ని అంటే మనం వెంటనే రియాక్ట్ అవుతామా, ఒకవేళ కోపం వచ్చిన తర్వాత నార్మల్ అయిపోతాం. అదే అత్తయ్య మామ ఏదన్నా అన్నారనుకోండి, మనం చాలా వరకు మనసులో పెట్టుకొని ఉంటాం. అలా కాకుండా మా అమ్మ నాన్న కదా, మా అమ్మ నాన్న అంటే నేను రియాక్ట్ అవుతాను, వీళ్ళంటే నేను ఎందుకు రియాక్ట్ అవ్వాలి, వీళ్ళు కూడా మన పేరెంట్సే కదా అని మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో అప్పటి నుంచి మనకి వాళ్ళు ఏమన్నా బాధ అనిపించదు, ఎదురు చెప్పాలనిపించదు, వీళ్ళు ఎందుకు మనల్ని అంటున్నారని అనిపించదు. ఇదైతే నా ఒపీనియన్ అండి. అందరు ఇలా ఉండాలనే కాదు, కొంతమంది ఎంత పాజిటివ్గా ఉన్నా అవతల వైపు నుంచి పాజిటివ్ రెస్పాండ్ రానప్పుడు విసిగిపోతారు. ఇంకా అది వాళ్ళ కర్మ, వాళ్ళకి మనతో పాజిటివ్గా ఉండే అర్హత లేదు అనేసి ఆనందంగా ఫీల్ అవడం అంతే. చేసిన చికెన్ అంతా అందరికి చక్కగా పెట్టేసి తర్వాత రోటీ కూడా చేసేసి అందరు తినేసాక కిచెన్ అదంతా క్లీన్ చేసేసుకున్నాను. ఈ vlog అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కొత్త అయితే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.